హాయ్ అండి. Welcome to Amma channel. ప్రతిరోజు ఏం కర్రీ వండాలా? ఏం కర్రీ వండాలా? అని 4, 5 రకాల కూరగాయలు ముందేసుకుంటాము. ఫ్రిడ్జ్‌లో నుంచి తీసి, ఆఖరికి పిల్లలు ఏది నచ్చితే అదే వండుతాము. వాళ్ళ కోసమే ఆలోచిస్తూ ఉంటాం మనం. అలాంటోళ్ళం మనం. 4, 5 రకాలేసుకుంటాము. తల్లిం గదా! అలాగా 4, 5 రకాలేసుకొని ఆఖరికి ఆలుగడ్డలు వాళ్ళకి ఏం తింటరో అవే వండుతామండి. మరి ఈరోజు ఒక విషయం మీద మాట్లాడుకుందాం. అదేంటిదంటే, మనం ఎక్కడున్న వాళ్ళకో ఫోను చేస్తూ ఉంటాము. మన అయిన వాళ్ళకి బయట బయట పక్కన ఇంటి పక్కన వాళ్ళని మర్చిపోతాము. మన బజార్‌లో వాళ్ళని మర్చిపోతాము. మన ఊర్లో వాళ్ళని మర్చిపోతాము. మన చుట్టాలకి ఎక్కడెక్కడ ఉన్నోళ్ళకో ఫోను చేస్తాము. ఇది కాదండి. మనకి టయానికి అప్పటికప్పుడు మనకి ఒంట్లో బాగోనప్పుడు గానీ, హెల్ప్ చేసేవాళ్ళు ఇళ్ళ పక్కన వాళ్ళేనండి. మన బజారోళ్ళు, మన ఊళ్ళో వాళ్ళే. అలాంటిది వాళ్ళని మర్చిపోకూడదు. ఎప్పటికీ ఊళ్ళో వాళ్ళని మర్చిపోకూడదు. మనకేంటి హెల్త్ అవసరం అనేసేసి ఇళ్ళ పక్కోళ్ళని అస్సలు లెక్క చేయకుండా కేర్ తీసుకోవాలండి. ఆ విషయం మీదైతే ఎందుకంటే ఒక అంబులెన్స్ అయితే వచ్చింది. ఆ తర్వాత ఎవ్వరు రాలేదు. ఒక ఆమెను తీయటానికి. ఎందుకంటావా అంటే ఆమె నా పని నాకేం అవసరం అని వెళ్తూ ఉన్నది. మరి ఇప్పుడెందుకొస్తారండి? అందుకనేసే చెప్తున్నాను ఈ విషయం మీద. మీరైతే ఎవ్వరైనా సరే మనం ఇళ్ళ పక్కనోళ్ళని మంచి చేసుకోవాలా. ఎందుకంటే మంచి చాలండి. కేవలం మాట మంచితనం చాలు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.